రాత్రి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎవరైనా ఖండిస్తారు కానీ డ్రామాలను మేము ఖండించలేము రాత్రి నుంచి ఇప్పటి వరకు ప్రతి క్షణం మంత్రులు చంద్రబాబు చంద్రబాబు కుట్రా ప్రతిపక్షాల కుట్రా ఇది ఏం దీనికి నాకు అసలు అర్థం కావటం దీంతో నిజంగా చంద్రబాబు నాయుడు కుట్ర చేసి జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు నాయకుల మధ్య క్యాట్బాల్ తో కొట్టించి ఉంటే మీ డీజీపీ ఏం చేస్తున్నాడు మీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏం చేస్తున్నాడు మీ చీఫ్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు యాక్షన్ తీసుకోండి ముందు మేము అదే చెప్తున్నాం వాటి చేతగాను వాళ్ళు మీ కాళ్ళ కింద నలిగిపోతున్నారు వాళ్ళు అని ఎలక్షన్ కమిషన్ చెప్పాము తీసుకోండి ఒక ముఖ్యమంత్రిని ఒక మీటింగ్లో కాపాడలేని వాళ్ళు ఇంక ప్రజల్ని ఏం కాపాడతారు నిజంగా దాడిని మేము ఖండించుకుంటాం దొంగ ఉన్నా పట్టుకోండి బట్ దాడి చేసిన పట్టుకోండి పట్టుకోండి యాక్షన్ తీసుకోండి కానీ మంత్రులు హోంమంత్రి హోంమంత్రి మాట్లాడింది చంద్రబాబు నాయుడు కుట్ర నువ్వేం చేస్తున్నావు ఇంట్లో కూర్చొని గోల్డ్ కొట్టావా ఇట్స్ నాట్ ఫేర్ ప్రతిదానికి విశాఖపట్నంలో ఒక్క బొట్టు ఒక్క బొట్టు ఒక పిన్ను గుచ్చుకుంటే ఆయన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు లేరంటే హైదరాబాద్ పోలీసు ఆంధ్రప్రదేశ్ పోలీస్ జాతిగా ఉందండి ఎన్ఐఏ ఏం చెప్పింది ఎన్ఐఏ కుట్రలు లేవు కొతంత్రం లేవు అన్నది కానీ ఐదేళ్లు పోపవాడు అప్పుడు జైల్లో ఉండేది మీ చిన్నాన్న చనిపోతే గుండిపోటుని మీరే చెప్పారు మీ ఏ టూ మీరు చెప్పారు ఆ తర్వాత చంద్రబాబు చంద్రబాబు చదవాలి ఇప్పుడు ఏమైంది ఎవరు జైల్లో ఉన్నారు సిబిఐ ఎంక్వైరీ ఎవరిని ముద్దాయిక తెచ్చి మీ చెల్లెళ్ళు ఏం చెప్తున్నారు ప్రతి దానికి రాజకీయం చేసి అప్పుడు కోడికత్తి రామ ఎలక్షన్ లో గెలవాలా ఒక ఛాన్స్ మా చిన్నాయన చెప్పేశాడు చంద్రబాబు నాయుడు ఒక ఛాన్స్ ఇప్పుడు మళ్ళీ కూటమి ఇటు ఎంపీ సీట్లు ఎమ్మెల్యే సీట్లు పోతుండే అయిపోవటం డే టు డే ప్రతి పార్టీ సర్వే చేయించుకుంటారు నిజమేంతో మీకు తెలుసు జనంలో తిరుగుబాటు మీకు తెలుసు ఒక అనాచక ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మార్చేస్తే మీరు ఓడిపోతుంటే ఈ రోజు వచ్చేసి క్యాట్బాల్తో గు్రాయ్ గురకరాయ్ డ్రామా వేస్తే అయిపోతే జనం నమ్ముతారా ఇంకా మిమ్మల్ని ఇది కరెక్ట్ కాదు మీరు ఎంక్వైరీ వాడిని ఎవరినో పట్టి యాక్షన్ తీసుకుని లోపలే ప్రతిదానికి చంద్రబాబు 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 అంత దిగజారి మీ జనంలో మీ మీటింగ్లో ఎవరే తో కరెక్ట్ గా కొట్టు ఇక్కడ తగలాలా జగన్మోహన్ రెడ్డి దిగులు పడిపోవాలా ఏందే జగన్మోహన్ రెడ్డి పులి బిడ్డ ఏందే దానికి ఒక్క దెబ్బతి ఇంత వంగిపోయినా నిన్న నేను బెరద ప్రచారంలో మానవుళ్ళు అవుట్ గాలిస్తే అవుట్ ఏడు పడింది మొత్తం కాలిపోయింది నేను మొఖం నేను పెట్టలేదే నేను దిగి ఇంటికి వచ్చి పాయింట్మెంట్ కూర్చున్నా అందుకంటే కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి నువ్వు పోయి జనంలో మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశావు రాష్ట్రాన్ని ఏ విధంగా పెంచావు ఎక్కడ పరిశ్రమలు వచ్చినాయి ఎక్కడ పెట్టుబడులు వచ్చినాయి ఎక్కడ వృద్ధి రేటు సాధించావో చెప్పు దేంట్లో చెప్పు ఒక క్రిమినల్ కేసులు తప్పుడు కేసులు కోర్టు కేసులు తప్ప ఇంటి దేంట్లో ఉంది అప్పులు అరాచక కాదు ఇది మంత్రి నిజంగా మీకు అసలు ఆ మంత్రి ఉండే లక్షణాలుంటే ఏం చేయండి అంతే నేను ఒకరే మాట్లాడుతున్నా ఎలక్షన్ కమిషన్ ఈరోజు ఒక ముఖ్యమంత్రిని కాపాడలేని డీజీపీ ఇంటెలిజెన్స్ చీఫ్ చీఫ్ సెక్రటరీ మీద యాక్షన్ తీసుకోండి మేము అదే చెప్తున్నాం తీసి పని ఇంకేం ప్రజలకి రక్షన్ కల్పిస్తారు కానీ ఈ విధంగా డ్రామాలు ఆడి మా మీద దానికి ప్రయత్నం చేయబడి ఒక సినిమా హౌస్ లీడర్ అంత దిగజారిపోవాల్సిన అవసరం లేదు ఓటరుగా నమోదుకు అవకాశం చివరి మూడు రోజులే త్వరగా స్పందించి ఓటు నమోదు చేసుకోండి ఈ సార్వత్రిక ఎన్నికలలో మీ ఓటు ఉపయోగించుకునే అవకాశం మార్చి రెండువేల ఆరు ముప్పై లోపు పుట్టినవారు పద్దెనిమిది ఏళ్లు నిండినవారు అర్హులు ఓటర్స్ ఓటర్స్ఈసియావిన్ ప్రజాస్వామ్య పరిరక్షణ అవినీతి రహిత ప్రభుత్వాల కోసం యువత కదిలీ తక్షణమే ఓటు నమోదు చేసుకోండి